ఇవాళ Ammahome నుండి నాటుకోడి చారు. కావలసిన పదార్థాలు: నాటుకోడి మాంసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, నూనె, పసుపు, గరం మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి. స్టవ్ వెలిగించుకుని బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలా వేగాక నాటుకోడి మాంసం, ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు. ఇప్పుడు చారుకు కావాల్సినన్ని నీళ్లు. కూర సగం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, గరం మసాలా. నాటుకోడి చారు రెడీ.